వాళ్ళకి
ఇట్లా ఇట్లా జనం కనపడట్లేదు, అట్లా అటుపక్క కూడా.
రా దగ్గర.
ఇరవై ఎనిమిదవ వార్డు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఒకటో తేదీ ఉదయం మీ ఇంటి ముంగటికి వచ్చి పెన్షన్ నాలుగు వేల రూపాయల మొత్తాన్ని మీ ఇంటి దగ్గరికి, మీ ఇంటి ముంగటికి చేర్పిస్తున్నటువంటి సచివాలయ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు, లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం కదిరి పట్టణంలోని కదిరి మున్సిపాలిటీకి చెందినటువంటి ఇరవై ఎనిమిదవ వార్డులో ఈరోజు ఉదయమే పింఛన్ పంపిణీ కార్యక్రమానికి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మీరు రావాలా, పాలు పంచుకోవాలని అడిగిన వెంటనే నేను ఇక్కడికి వచ్చి వీళ్లతో పాటు ఈ జెండామాన్ వీధి టవర్ క్లాక్ ఎదురుగా ఉన్నటువంటి జెండామాన్ వీధిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా సంతోషించదగ్గ విషయం. ఏదైతే మాట చెప్పారో మాట తప్పుకోకుండా నిలబెట్టుకుంటున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి తెలియజేసుకుంటాం. సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అదేవిధంగా మెగా డిఎస్సి అయితేనేమి, మొన్నటికి మొన్న తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేసినటువంటి ఘనత ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు పడిన పడిన దాఖలాలన్నిటిని చాలా మీరందరూ చూస్తున్నారు. తల్లుల మొగాల్లో ఆనందం, తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసే దిశగా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో చేపట్టినటువంటి బృహత్తరమైన పథకం తల్లికి వందనం పథకం. ఎందుకంటే మధ్యలో పిల్లలు డ్రాప్అవుట్స్ కాకూడదు, మధ్యలో చదువుతా చదువుతా పిల్లల వాళ్ళ తల్లిదండ్రుల ఆర్థిక భారంతో పిల్లలను చదువు ఆపేస్తారు కాబట్టి వాళ్ళకు బడికి పోయే పిల్లల్ని పనికి పంపే పిల్లలుగా, బాల కార్మికులుగా తయారు చేస్తారనే సదుద్దేశంతో దుర్ ఆ యొక్క ఉద్దేశం ఉంటుంది. కాబట్టి వారిని అక్కడి ఆ పిల్లలని బాల కార్మికులు కాకూడదు. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్నటువంటి పేద ప్రజల పిల్లలందరూ చదువుకోవాలనే సదుద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి తల్లికి వందనాన్ని ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా ఏదైతే సూపర్ సిక్స్ వాగ్దానాలు చెప్పారో ఆ వాగ్దానాలన్నీ ఖచ్చితంగా తూచా తప్పక ప్రజలకు నెరవేర్చే బాధ్యత మా మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరి అపోహలు మీరు నమ్మద్దండి, అన్ని కార్యక్రమాలు చేస్తారు. మొన్నటికి మొన్న యాభై ఏళ్లకే పింఛన్ కార్యక్రమాన్ని కూడా దాని యొక్క చట్టబద్ధత కల్పించడానికి దాన్ని ఏ విధంగా అమలు చేయాలి అనే దానిపైన కూడా కసరత్తు జరుగుతోందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ ప్రజల భవిష్యత్తు, ప్రజల అభివృద్ధి కోసం కాంక్షించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే. మైనారిటీల సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం కూడా ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ మరొక్క మారు పింఛన్ అందుకున్న లబ్ధిదారులందరికీ మీరు సంతృప్తిగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని మీరు ఆయు దేవుడిని ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వార్డు స్థానిక నాయకులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇన్ఛార్జ్ తాతా శ్రీనివాసులు మరియు మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఉన్నారు ఇక్కడ. మన చంద్ర అన్న కానీ, అదేవిధంగా శ్రీపతి కానీ, అదేవిధంగా మన మస్తాన్ కానీ, ఇంకా శేఖర కానీ, వీళ్ళందరికీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై కందికుంట.